Chinni Chinni Aasa title already ఒకసారి సూపర్ హిట్ టైటిల్ అది. ఆ టైటిల్కి ఎక్స్టెన్షన్ చేసి చేసిన టైటిల్ సినిమా ఇది. బాగుంది. ట్రైలర్ చూసాం. ఇద్దరు అబ్బాయిలు హీరోలు ఇద్దరు కూడా బాగా యాక్ట్ చేశారు. ఇంకా హీరోయిన్ సోనియా, ఆ అమ్మాయి ఆల్రెడీ సూపర్ డూపర్ హిట్లు నాలుగు సినిమాల్లో చేసింది, హండ్రెడ్ డేస్ సినిమాలు. ఆ అమ్మాయి ఈ సినిమాతో మళ్ళీ చేస్తుంది. అంత టాలెంట్ ఉన్న అమ్మాయి ఈ మధ్య చాలా గ్యాప్ ఇచ్చింది, ఎందుకో మరి తెలియదు. కానీ ఆ అమ్మాయి మంచి టాలెంట్ ఉన్న ఆర్టిస్టు, ప్లస్ గుడ్ లెగ్ కూడా. ప్రతిదాన్ని చూస్తారు, ఈ అమ్మాయి ఐరన్ లెగ్ గోల్డెన్ లెగ్ అని. అలాగా ఇది గోల్డెన్ లెగ్ మా సోనియా. ఆ అమ్మాయి ఈ సినిమాలో యాక్ట్ చేసింది, చాలా సంతోషం, మంచి బాగుంది సినిమా. ఇక మా బోలే పాడిన పాట కూడా బాగుంది. ఈ సినిమా సక్సెస్ అవడానికి రెండు కారణాలు ఏంటంటే, ఇప్పుడు చిన్న సినిమాలకి సక్సెస్లో ఉన్నటువంటి ఈ టైంలో ఈ సినిమా రిలీజ్ చేస్తున్నారు.
నిర్మించినటువంటి సోదరులు ఎవరైతే సినిమా నిర్మాణంలో కొత్త అయినప్పటికీ వారు దాదాపుగా నైన్టీన్ సెవెంటీ నుండి ఈ యొక్క సినిమా ఇండస్ట్రీలో ఒక థియేటర్ కట్టి థియేటర్ నడుపుతూ ఉన్నటువంటి అనుభవంతో ఈ యొక్క సినిమా నిర్మాణం చేపట్టినటువంటి నిర్మాత గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎందుకంటే వారికి సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి సాధక బాధకాలు అన్నీ తెలుసు. ఎందుకంటే వారు నల్గొండ జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్లో థియేటర్ వారికి సొంతంగా వారి నాన్నగారు కట్టినటువంటి థియేటర్ ఉంది. మరి దాంట్లో ఎన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాలన్నీ నడిపించడం జరిగినటువంటి పరిస్థితి. మరి వారి యొక్క తనయుడిని హీరోగా పరిచయం చేస్తూ మరి అమ్మాయి ఎవరైతే హీరోయిన్ సక్సెస్లో ఉందో సానియా వారిని ప్యాడింగ్గా పెట్టి ఈ సినిమా నిర్మాణం చేయడం జరిగింది. వారిద్దరి కలయికతో మంచి మ్యూజిక్ రావడం నిజంగా ఆల్రెడీ ఇప్పటికే మ్యూజిక్ పరంగా సక్సెస్ అయినటువంటి ఈ సినిమా ఎప్పుడైతే మ్యూజిక్ సగం సక్సెస్ అవుతుందో అప్పుడు సినిమా కూడా సగం సక్సెస్ అయినట్టు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మరి ప్లాటినం డిస్క్ ఫంక్షన్లే తగ్గినటువంటి పరిస్థితిలో ఈ యొక్క సినిమాకు ఆడియో పరంగా మంచి వ్యూస్ రావడంతో మరి ఈ యొక్క ప్లాటినం డిస్క్ ఫంక్షన్ ఏర్పాటు చేసుకోవడం నిజంగా శుభ సూచకం.
ఈ మూవీలో సింగర్స్ పాడినటువంటి మౌష్మి, నేహ వీళ్ళందరూ కూడా thank you thank you so much. And cute star Sonia గారికి కూడా thank you thank you so much. ఈ మూవీలో యాక్చువల్గా అందరు సింగర్స్ కూడా పెద్ద సింగర్ ఆమె, యాక్చువల్గా చాలా బాగా పాడారు అందరూ. మార్నింగ్ పడితే యాక్చువల్గా, కానీ పట్టు విడవని పట్టు విడవని విక్రమార్కుడు అంటే తను అంటారు కదా, నేను ఇప్పుడు చూడలేదు లైవ్లో, నేను తన్ని చూశాను. యాక్చువల్గా సాంగ్ పాడేంత వరకు ఫినిష్ అయ్యేంత వరకు నేను వెళ్ళే సమస్య లేదు అని చెప్పి సాంగ్ పాడేసి ఫినిష్ చేసి వెళ్ళారు. And thank you thank you so much. And audio audio ఇంత బాగా సక్సెస్ అయినందుకు అండ్ ఆడియన్స్ అందరికి కూడా చేసినందుకు ఆడియన్స్ అందరికీ thank you thank you so much. And Rajani Gattu Rajani గారికి అండ్ గట్టు వెంకన్న గారికి అండ్ చాక్లెట్ స్టార్ పవన్ వాడు నా ఫ్రెండ్ యాక్చువల్గా, అండ్ వీళ్ళందరికీ కూడా నన్ను నమ్మి ఈ మూవీలో అటువంటి సంగీతం చేయడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా thank you thank you so much.
చాలామంది నిర్మాతలకి ఇప్పుడు చిన్న చిన్న ఆశ ఏంటంటే పెళ్లి చూపుల సినిమా హిట్ అవటం వల్ల కొత్తగా ప్రొడ్యూసర్ రావటం జరిగింది, సంతోషం. అది వాళ్ళు చేసుకున్న ప్లాన్. ఇందాక రామ్ సత్యనారాయణ గారు తగ్గ మాట్లాడాడు, ఎప్పుడు రిలీజ్ చేయాలి అన్న దానికి సినిమా ఎంతో కష్టపడి తీస్తాం, రిలీజ్ దగ్గర చాలా కంగారు పడిపోతుంటాం చేయడానికి. ఒక నెల ఇప్పుడు ఎలా అయితే వాళ్ళు సురేష్ బాబు గారిని ఎలా కండక్ట్ చేశారో, అలాగే ఇక్కడ పెద్ద పెద్దలు సాగర్ గారు కానీ, రామకృష్ణ గౌడ్ గారు కానీ, అలాగే మా నాయుడు గారు కానీ అందరూ ఉన్నారు, రామ్ సత్యనారాయణ గారు కానీ, ఇలాంటి వాళ్ళు కొంచెం కన్సల్ట్ చేసి, ఎందుకంటే రెగ్యులర్గా సినిమా తీసేవాళ్ళు, రెగ్యులర్గా రిలీజ్ చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో వెళ్తే సినిమా డెఫినెట్గా ఈ రోజుల్లో చాలా బాగుంటుంది. అలాగే తెలంగాణ గవర్నమెంట్ కూడా చిన్న చిన్న థియేటర్ల వైపు చూస్తుంది కాబట్టి వాళ్ళకి సినిమా మీద చాలా అవగాహన ఉంది తెలంగాణ గవర్నమెంట్కి. వాళ్ళ వల్ల ఇక్కడ డెఫినెట్గా చిన్న సినిమాలు బాగా ఆడతాయి ముందు ముందు. చాక్లెట్ కూడా చాలా సన్నగా ఉంటుంది, తీగా ఉంటుంది, హీరో కూడా అలాగే ఉన్నాడు సన్నగా. సానియా కూడా నాకు ఫస్ట్ టైం ఫిలిం సిటీలో చూశాను చాలా సంవత్సరాల క్రితం, కృష్ణుడు చేస్తుంటే అప్పుడు చక్కగా ఉంది అమ్మాయి అనుకున్నాను. ఈ రోజు తెలిసింది దేత్తేడన్న సాంగ్ ఈ సినిమాకి దేత్తేడే నిజంగా చాలా ఫెచింగ్ అవుద్ది ఈ సినిమాకి. ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్కి కానీ, మా హీరోయిన్ సానియాకి కానీ, హీరోకి కానీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. మంచి రిలీజ్ తీసుకుని సినిమా చేయండి.
రాప్రాక్ షకీల్ ఆయన ఇది పద్నాలుగో సినిమా అనుకుంటా ఆయనకి మ్యూజిక్ డైరెక్టర్గా. ఈ సినిమాలో మంచి మ్యూజిక్ మ్యూజిక్ని అందించడం జరిగింది. ఆడియో రిలీజ్ రోజు కూడా నేను గెస్ట్గా వెళ్ళడం జరిగింది. చాలా మంచి సాంగ్స్ మ్యూజిక్ ఇచ్చాడు. దానికి ఫస్ట్ టైం సోనియాని సింగర్గా ఇంట్రొడ్యూస్ చేయడం, ఆ సాంగ్ డెఫినెట్గా మంచి హిట్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఒక బీట్ ఉన్న సాంగ్గా దాన్ని చేయడం, దానిలో ఫస్ట్ టైం ఆమె పాడడం, ఆ సాంగ్కే అందం వచ్చింది. డెఫినెట్గా ఈ సాంగ్ హిట్ అవుతుందని నేను అనుకుంటున్నా. దాన్ని మంచి ఊపుతో మా మ్యూజిక్ డైరెక్టర్ పాడడం, ఈ సినిమా ద్వారా కొత్తగా ఇండస్ట్రీకి వస్తున్న ప్రొడ్యూసర్ గారికి మంచి డబ్బు రావాలని నేను కోరుకుంటా ఉన్నాను.
వచ్చేవారు చేయవలసిన ప్రయత్నం, better get good subject, don't go for regular routine pictures. రొటీన్గా ఉండే సాంగ్స్, రొటీన్గా ఉండే పిక్చర్స్ మా డేస్తో అయిపోయినాయి. సో ఇప్పుడు ఎవరు చేసినా సినిమా బాగుంటే, కాన్సెప్ట్ బాగుంటే డెఫినెట్గా బాగా ఆడుతుంది. కాబట్టి రెగ్యులర్ సినిమాలు చేయకుండా something think new and do best, and all the best for the team. Best of luck. Music, frankly speaking, good. Generally, if the subject is good, all artists will perform properly, then it will take place to get hit.
చాలా రోజుల తర్వాత as a main lead perform చేస్తున్నాను. అండ్ వెంకన్న గారు, పవన్ వాళ్ళందరూ you know behind the screen పడిన పాటలన్నీ చూసాను. But they've really given their heart and soul, and I think ప్రతి సినిమాకి ఇస్తారు, దీనికి కూడా అట్లానే కాంప్రమైజ్ అవ్వకుండా ఫస్ట్ టైమర్స్ అయినా కూడా ఇచ్చారు. And thank you so much Shakeel గారు for making me sing my first song. ఈ సినిమాతో I think సింగర్గా అరంగేట్రం చేస్తున్నాను. <laughs> And thank you so much. Script చాలా బాగుండింది. That is the reason why I opted for the movie. And rushes చూసాను when I was dubbing, I liked it, and I hope మీ అందరూ కూడా నచ్చి అండ్ చాలా పెద్ద సక్సెస్ అవుతుందని. Thanks.
మేము కూడా మ్యూజిక్ ఇంత బాగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ర్యాప్ రాక్ షకీల్ గారు చాలా బాగా ఇచ్చారు మ్యూజిక్. ఇప్పుడు ఆల్రెడీ యూట్యూబ్లో అక్కడ హల్చల్ చేస్తూ ఉంది dethadi song. సోనియా గారు కూడా నేను ఫస్ట్ సాంగ్ అండి, నేను పాడను పాడను అంటే ర్యాప్ రాక్ షకీల్ గారు పట్టుబట్టి పాడిచ్చారు. ఆ మేడమును ర్యాప్ రాక్ షకీల్, నెక్స్ట్ నేహా గారు ముగ్గురు కలిసి పాడారండి. అసలు మేడం అయితే నాకు పాట రాదండి అని చెప్పి వెళ్ళిపోయి వారం రోజులు సంగీతం క్లాస్కి వెళ్ళిందని నేను విన్నాను. మరి ఆ మేడం అయితే నిజమో కాదో అయితే నాకు తెలియదు, కానీ ఏం మేడం నిజమా అది?
ఎవరో నాకు తెలిసినంత వరకు అయితే డెఫినెట్గా ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసి వచ్చారండి. ఆ పాట చాలా బాగా వచ్చినందుకు మిగతా పాటలు కూడా బాగా వచ్చాయండి. I'm very happy for that.
చెప్పాల్సి వస్తుందండి, సినిమా చాలా కొత్తగా ఉంటుంది. ఇది ఒక feel good love story. Feel good love story అంటే యూత్కి కావాల్సిన మసాలా కూడా ఉంటుంది. ఇంకా నేనేం మాట్లాడను, సినిమానే మాట్లాడాలనుకుంటున్నా. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఉన్న చిన్న సినిమాలు హిట్ సినిమాల అకౌంట్లో ఇది పడాలని కోరుకుంటున్నా అండి.
Chinni Chinni Asalu movie Nalo Regene జేఆర్సీలో ఆడియో ఫంక్షన్ చేశామండి. ఆడియో చాలా సక్సెస్ అయిందండి. గత వారం రోజుల్లోనే మూడున్నర లక్షలు కాలర్ట్యూన్ డౌన్లోడ్ అవడం విశేషం అండి. చాలా అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చిన మా మ్యూజిక్ డైరెక్టర్ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. షకీల్ గారు thank you అండి. Chinni Chinni Asalu Nalo Regene మూవీ అందరికీ ఒక ఆశ ఉంటుందండి, చిన్నదో పెద్దదో ఏదో ఒక ఆశ ఉంటుంది. అలాంటి ఆశ పుట్టిన హీరో ఆ దారి ఎక్కడ తీస్తుందో అనేది ఈ కథ అండి. ఇది చెప్పడానికి చాలా ఈజీగా ఉందండి, కానీ చాలా డిఫరెంట్గా చాలా డైనమిక్గా మా డైరెక్టర్ గారు ఈ మూవీని ప్రొజెక్ట్ చేశారు. Thank you director గారు, thank you director గారు. ఈ సినిమా హలో ఈ సినిమా యాక్చువల్గా చెప్పాలంటే ఒక స్క్రీన్ ప్లే మ్యాజిక్ సినిమా అవుతుందండి. ఈ సినిమా అత్వరలో విడుదలకి సిద్ధమవుతుందండి.